హాయ్ అండి అందరికీ, welcome back to my channel Siri Sparkle. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఆయన బర్త్డే అండి. సో కేక్ తీసుకుందామని వచ్చాము పిస్తా హౌస్కి. మేమైతే కేక్ సెలెక్ట్ చేస్తున్నాము. నేనైతే కేక్స్ అయితే చూస్తున్నాను. చాలా బాగున్నాయండి కేక్స్ అయితే, చాలా బాగా డిజైన్ చేశారు. అసలు పిల్లలకైతే చాలా నచ్చుతాయి. పిల్లల కోసం స్పెషల్లీ పిల్లల కోసం మాత్రమే చేశారు ఇక్కడ. నాకైతే బాగా నచ్చాయి. ఈ రో మొత్తం పిల్లలకే. చాలా బాగున్నాయి కదా కేక్స్ అయితే. ఇంకా మళ్ళీ మేము బేకరీకి వెళ్ళాము కేక్ తీసుకొని. అక్కడ మేము ఎగ్ పఫ్స్ తీసుకున్నామండి. తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇక ఇంటికి వచ్చాక మా అత్తయ్య గారు మా కోసం స్పెషల్గా బొబ్బట్లు చేసింది. చూడండి ఎలా ఉన్నాయి బొబ్బట్లు, బాగున్నాయా, నచ్చాయా మీకు, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే bagara rice and chicken fry. ఇప్పుడు ఇందాకే చేసింది మా అత్తయ్య బొబ్బట్లు. చాలా అంటే చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఇప్పుడైతే మేము కేక్ కటింగ్ స్టార్ట్ చేస్తున్నాము. చూడండి, కేక్ హాఫ్ కేజీ కేక్ తీసుకున్నామండి. మా ఇంట్లో చాలా తక్కువ తింటారు కేక్ అయితే. సో ఇందులో సగానికి సగం నేనే తినేసా, అంత ఇష్టం నాకు కేక్ అంటే.
హ్మ్.
సో మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
హ్మ్.
సింపుల్గా సెలబ్రేట్ చేసుకుంటున్నామండి, అంత హడావిడి అది ఏం లేదు. అసలు మేము ఎక్స్పెక్టే చేయలేదండి ఇలా సెలబ్రేట్ చేసుకుంటామని.
Happy birthday to you.
నార్మల్గా బయటికి వెళ్దాం అనుకున్నాము, but మా అత్తయ్య వాళ్ళు వచ్చారు.
Happy birthday to you.
వచ్చి మా ఆయనకి బట్టలు తీసుకొని cake cutting చేపిద్దామని అనుకున్నారు.
Happy birthday to you.
సో వీళ్ళ వల్ల ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మా అత్తయ్య రావడం వల్లనే ఇదంతా జరుగుతుంది. మా అత్తయ్యకి మా ఆయన అంటే చాలా ఇష్టం అండి, ఎంత అంటే అంత ఇష్టం.
ఓహో! బానే వెలుగుతుంది.
అసలు ఎంత బాగా చూసుకుంటా అంటే చిన్న పిల్లాడిలా చూసుకుంటుంది మా ఆయనని.
చిక్ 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 చిక్.
చాలా బాగా ఇష్టపడుతుందండి మా అత్తయ్య.
అయిపోయింది.
అసలు నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా చూసుకుంటారా ఇవి జనరేషన్లో కూడా అని.
ఆ!
అంటే ఉంటారండి చాలామంది వాళ్ళ కొడుకులని చాలా ప్రేమగా చూసుకుంటారు.
కన్నయ్య, ఫోటో బ్లాక్ వస్తుంది. మీది ఫేస్ బ్లాక్ పడుతుంది.
కానీ మా ఆయన కోసం బట్టలు తీసుకొని వచ్చి కేక్ కటింగ్ చేపించడం అనేది చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం.
హ్మ్.
మా అత్తయ్య వాళ్ళు మా దగ్గర లేకున్నా కానీ ఈడికి వచ్చి మరీ కేక్ కటింగ్ చేపించారు.
బాబా.
నాకు చాలా బాగా అనిపించింది. చిన్న కొడుకు కదా, మా అత్తయ్యకి చాలా అంటే చాలా విపరీతమైన ప్రేమ ఉంటుంది. అలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా తినేసి అలా బయటకు వచ్చాము నేను మా ఆయన. నైట్ టైం కదా, అలా బైక్ పైన వెళ్తుంటే చాలా బాగుంటుంది. సో మేము ఎప్పుడు టైం దొరికినా నైట్ టైమే వెళ్తామండి బయటికి. ఎందుకంటే ఈ వైబ్ చేంజ్ ఉంటుంది కదా, మంచి హ్యాపీ ఫీల్ అనిపిస్తుంది. ఏ టెన్షన్ ఏది లేకుండా అలా బయటికి వెళ్తుంటే హ్యాపీ అనిపిస్తుంది. సో మా ఆయన గిట్లా ఆఫీస్ ప్రెజర్ అనేది ఉంటుంది కాబట్టి ఇంకా ఆయనకి ఎప్పుడు వీక్ ఆఫ్ దొరికినా, ఎప్పుడు లీవ్ ఉన్నా నైట్ టైం మాత్రం పక్కా బయటికి వెళ్తాం మేము. ఇలా బయటికి వెళ్ళడం ఎంతమందికి ఇష్టం? ఇష్టమైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.